నమస్కారం అండి. నా పేరు మర్రి జ్యోతి. నేను ఈ పట్టణంలో 22వ వార్డు నుంచి కార్పొరేటర్గా నామినేషన్ వేసినాను భారతీయ జనతా పార్టీ నుంచి. 60లో ఒకటిగా ఉండాలనుకుంటున్నామా లేకపోతే అందరితో పాటు ఉండాలనుకుంటున్నామా అనుకోకుండా అభివృద్ధి పథంలో మన దేశ ప్రధానమంత్రి ఇప్పుడు దేశాన్ని ముందుకు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. అదే పార్టీ నుంచి నేను ఉన్నాను. అదేవిధంగా మన ఈ వార్డులోనే డీకే అరుణ గారు, ఎంపీ గారు ఇక్కడే ఉండి ఇక్కడే నివసిస్తూ ఉంటారు. వారు కూడా ముఖ్యంగా బాగా వర్క్ చేయడం జరుగుతుంది. ఆమె చాలా పట్టుదలగా సహకారంతో మాకున్నారు. తప్పకుండా మన వార్డులో అన్ని పనులు అన్నీ ఇవి మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే మున్సిపాలిటీ ఆ పనులన్నీ వాళ్ళ నుంచి వచ్చే నిధుల నుంచే మనము ఈ పనులు వాడుకోవాలి. అవన్నీ దేశ ప్రధానమంత్రి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తాయి. ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు, అవన్నీ ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఈ మన పార్టీని ముందుకు నడిపియాలని మన ప్రజలను నేను కోరుకుంటున్నా. ఈ కాలనీలో ఉన్న ఏ సమస్యలనైనా ఏదైనా అరుణమ్మ గారిని ముందుకు ఉంటారు కాబట్టి, తను ఎంపీగా ఉన్నారు కాబట్టి మనము ముందుకు అడగడానికి కూడా మనకు అవకాశాలు చాలా ఉన్నాయి. ఆమె కూడా ముందుకు వస్తారు, మన వార్డులోనే ఉన్నారు, మన పార్టీలోనే ఉన్నారు కాబట్టి ఇంకా ముందుకు తీసుకెళ్తారు. తప్పకుండా ఆమె హామీ ఇస్తున్నారు. తప్పకుండా నేను ఏది కానీ ముందుంటా, మిమ్మల్ని నేను ఏది కానీ అన్నిటికీ నేను మీ వెనుక ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తా. ఏ ప్రాబ్లమ్స్ ఉండని ఏముండని మిమ్మల్ని నేను మీ వెంబడి ఉంటా, మీకు మీకు సహాయం చేస్తా, ముందుకుంటా, మిమ్మల్ని ముందుకు నడిపిస్తా అని నాకు చెప్పారు. నేను అదే విధంగా ముందుకు పోతున్నాను. నాకు ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా నేను వినియోగించుకోవాలనుకుంటున్నాను. ప్రజలకు ఈ నీటి సమస్యలు కానీ, ఈ మోరీలు, ముఖ్యంగా ఇప్పుడు అండర్ డ్రైనేజు శాంక్షన్ అయింది, అది కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచే శాంక్షన్ అయింది. మన మహబూబ్ నగర్ ముందుకెళ్ళాలంటే ఇలాంటి పనులన్నీ మనం చాలా గట్టిగా ప్రయత్నించి ముందుకు తీసుకెళ్ళాలి. ఈ శాంక్షన్ అయిన పనులు కూడా చేయలేకపోతున్నారు. ఆల్రెడీ శాంక్షన్ అయిన రోడ్లు అవి ఇవి అని నాకు వెళ్తే కొన్ని వార్డుల మన ఈ వీధులలో వెళ్తే 22వ వార్డు వీధులలో వెళ్తే కొన్ని శాంక్షన్ అయినాయి కానీ పనులు చేస్తలేరు అనేది ఒకటి కూడా తెలుస్తుంది. ఈ ఇంటికి ఎదురుగా స్తంభాలు ఉన్నాయి, అట్లాంటివి కూడా ఎవరు చూసుకుంటలేరు. వీటి నుంచి ప్రమాదం జరుగుతుంది, మేము నడవలేకపోతున్నాము, ఒక వెహికల్ తీయలేకపోతున్నామని నేను నిన్న ఒక వీధిలో ప్రయాణిస్తుంటే మాట్లాడుతుంటే అడగడానికి పోయినప్పుడు అది కూడా సమస్య చెప్పిండ్రు. అలాంటివన్నీ నేను ముందుకుండి నేను అవన్నీ తీసుకుంటా, ఆ చర్యలన్నీ తీసుకొని అందరికీ సహాయంగానే ఉండాలనుకుంటున్నా. ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా అందరికీ మన పార్టీ మనం ముందుకెళ్ళి ఏ విధంగా చేయాలి, ఎట్లుండాలి, ఏ రకంగా ఉండాలి, మనం ఎట్లా ముందుకెళ్ళాలి, మన భవిష్యత్తు ఎట్లుండాలి అనే ఆలోచనలోనే నేనున్నా. అదేవిధంగా అందరి సహకారం నాకుంటే నేను తప్పకుండా ఈ పనిని చేయగలుగుతా. నన్ను డీకే అరుణమ్మ గారు బలపరిచి నన్ను నిలబెట్టిండ్రు. పార్టీలకు అధికంగా నేను పని చేస్తానని మీరు ఒక డైనమిక్ లీడర్గా ఉంటారు, మీరు ఉండాలి, లేడీ జనరల్ వచ్చింది, మీరు తప్పకుండా ఉండాలని నన్ను వారే బలపరిచి నన్ను నిలబెట్టిండ్రు. కాబట్టి అన్ని పార్టీలకు అతీతంగా నేను ముందుకు తీసుకెళ్తా. ఇది నా నుంచి ఎలాంటి ఇదైనా కూడా నేను ముందుకు వెళ్ళడానికి ఎనీ టైం నేను ముందుకు పోడాటేయండి, మమ్మల్ని గెలిపించండి తప్పకుండా.